Welcome to Prajaakshethram. గత ఎన్నికల్లో పదకొండు సీట్లకు పరిమితమైన వైసీపీ మెడికల్ కాలేజీల వ్యవహారంతో ప్రజల్లోకి బలంగా వెళ్లేందుకు సిద్ధమవుతుంది. మెడికల్ కాలేజీలను ప్రభుత్వమే చేపట్టాలా లేక ప్రైవేట్ భాగస్వామితో చేపట్టాలా అనే అంశంపై చర్చ కంటే ముందు ఎవరి వాదనకు ఆ వర్గం వారు మద్దతు ఇవ్వడం, అవతలి వారి వాదనను తప్పుపట్టడం కంటే ముందు అసలు మెడికల్ కాలేజీలు జగన్ గారి కోసమో చంద్రబాబు గారి కోసమో కాదని గుర్తించాలి. మెడికల్ కాలేజీలను ఎవరు కట్టారు లేదా ఎవరు కడతారు అనేది ప్రస్తుతానికి పక్కకు పెడితే కూటమి ప్రభుత్వం చెప్తున్న PPP విధానంలో అదనంగా వచ్చే మేలు, ప్రైవేట్ భాగస్వామ్యంతో ప్రజలకు అందే మెరుగైన సేవలు ఏమిటో టీడీపీ వారు ప్రజలకు చెప్పగలగాలి. అలాగే గతంలో వైసీపీ ప్రభుత్వం ప్రభుత్వ మెడికల్ కాలేజీలని చెప్పుకున్నప్పటికీ అందులో మేనేజ్మెంట్ కోటా, ఎన్ఆర్ఐ కోటాలు తెచ్చి సగానికి పైగా సీట్లు అమ్ముకోవాలని చూసినప్పుడు అవి పూర్తిగా ప్రభుత్వ మెడికల్ కాలేజీలు ఎలా అవుతాయో వైసీపీ వారు ప్రజలకు చెప్పగలగాలి. కూటమి ప్రభుత్వం ఒప్పుకున్నా లేకున్నా వైసీపీ హయాంలోనే కొత్తగా మెడికల్ కాలేజీలను నిర్మించడం, అందులో ఐదింటికి రెండు వేల ఇరవై మూడులో నూట యాభై సీట్లకు గాను అనుమతులు రావడం కొంతమేర వాస్తవం. అయితే అప్పట్లో ఈ మెడికల్ కాలేజీలలో సీట్లను వివిధ కోటాల ప్రాతిపదికన అమ్మాలనుకోవడం వివాదాస్పదం అయింది. అప్పట్లో ఇదే అంశంపై ప్రజాక్షేత్రంలో వైసీపీ నిర్ణయాన్ని తప్పుపట్టాం. ఇదే విషయాన్ని అప్పట్లో విమర్శించిన టీడీపీ సైతం ఇప్పుడు చెప్పకపోవడానికి అసలు వైసీపీ హయాంలో మెడికల్ కాలేజీల నిర్మాణమే జరగలేదని, ఇప్పటి కూటమి ప్రభుత్వమే మెడికల్ కాలేజీలను నిర్మిస్తుందని పూర్తిగా క్రెడిట్ తీసుకోవాలని చూడడమే. PPP విధానాన్ని మెడికల్ కాలేజీల అంశంలో వ్యతిరేకించే వారిని తప్పుపట్టడం కంటే ఆహారం, విద్య, వైద్యం, రవాణా వంటివి ప్రజలకు ప్రభుత్వం నుంచి అందవలసిన ప్రాథమిక సేవలని గుర్తించాలి. విద్య, వైద్యం ఇప్పటికే దాదాపు ప్రైవేట్ పరమయ్యి సామాన్య ప్రజలకు అందనంత ఎత్తులో ఉన్నాయి. కూటమి ప్రభుత్వంలో అయినా విద్య, వైద్యం ప్రజలకు అందుబాటులో ఉండేలా ప్రభుత్వ విద్య, వైద్యం మెరుగవ్వాలని కూటమి ప్రభుత్వాన్ని కోరుకోవాలి. ఏది ఏమైనా వైసీపీ హయాంలో మొదలైన మెడికల్ కాలేజీల నిర్మాణాలను కూటమి ప్రభుత్వం PPP విధానంలో పూర్తి చేయాలని చూడడం వైసీపీకి ఒక బలమైన ఆయుధంగా ప్రజల్లో వెళ్లడానికి ఉపయోగపడుతుంది.